హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నాను. వీడియోలో చూడగానే గుర్తుపట్టారు కదా, ఇది తిరుమలలో ఉండేటువంటి srivari pushkarini అని. మీలో ఎంతమంది ఈ పుష్కరిణిలో స్నానమాచరించారు? ఒక కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ పుష్కరిణి అసలు ఎలా ఏర్పడింది, ఎంత శక్తివంతమైంది, ఈ పుష్కరిణిలో స్నానమాచరిస్తే మనకు ఎటువంటి ఫలితాలు లభిస్తాయి, ఈ విశేషాలన్నీ మీరు కనుక తెలుసుకొని ఉంటే ఈసారి తిరుమల వెళ్ళినప్పుడు ఈ పుష్కరిణిలో స్నానమాచరించకుండా వెనుక తిరిగి రానే రారు మీరు. అంతటి ప్రాశస్యమైనటువంటి పుష్కరిణి అన్నమాట ఇది. దీ పుష్కరిణి యొక్క పూర్తి వివరాలన్నీ ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. అంతకంటే ముందుగా మీరు కనుక నా ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కారంటే నా నోటిఫికేషన్స్ మీకు వస్తూ ఉంటాయి. నా ఛానల్ వచ్చేసి kanmani kaburlu. మనం కొన్ని దేవాలయాలు దర్శించుకోవడానికి వెళ్ళినప్పుడు అక్కడ ఉండేటువంటి పుష్కరిణుల్ని మనం చూస్తాము. ఆ పుష్కరిణులు అన్నీ కూడా సాధారణంగా ఆయా కాలం నాటి రాజుల వారు తవ్వించి ఏర్పాటు చేసినటువంటి పుష్కరిణులు అయ్యి ఉంటాయి. కానీ తిరుమలలో ఉన్నటువంటి పుష్కరిణి మాత్రం స్వయంభూగా వెలిసినటువంటి పుష్కరిణి. అది కూడా రెండు పుష్కరిణులు కలిసినటువంటి పుష్కరిణి ఇది. వెంకటేశ్వర స్వామి వారు వైకుంఠాన్ని వదిలి భూలోకం వచ్చినప్పుడు వైకుంఠం నుండి చాలామంది భూలోకానికి స్వామి మీరు ఎక్కడుంటే మేము అక్కడే ఉంటామని వచ్చిన వాళ్ళల్లో ఈ విరజా నది కూడా ఉన్నదనమాట. ఆ నది స్వామివారి విమాన వెంకటేశ్వర స్వామి గోడ వైపుగా ఉండే ప్రాంతంలో వచ్చి అక్కడ విరజాదేవి గారు ఉండిపోయారు. ఒకప్పుడు అక్కడ బావి ఉండేది. ఆ బావిని చూడటానికి చాలామందికి దర్శనం చేసుకునే అవకాశం ఉండేది. ఇప్పుడైతే ఆ అవకాశం లేదు. ఈ జనాల రద్దీ దృష్ట్యా ఇప్పుడు మనకు అవకాశం లేదు. కానీ పూర్వం వెళ్ళిన వాళ్ళకి తెలిసే ఉంటుంది. వాళ్ళలో చాలామంది అక్కడ బావిని చూసి ఉంటారు. అదే విరజా నది అనమాట. అంటే ఈ విరజా నది ఆ పక్క నుండి పుష్కరిణిలో వచ్చి కలుస్తూ ఉన్నది. మనం వైకుంఠంలో ఉండేటువంటి విరజా నదిలో స్నానం చేస్తున్నాం అన్నమాట. మరి అందుకే అంత శక్తివంతమైంది ఈ పుష్కరిణి. విరజా నదితో పాటు సరస్వతి నది కూడా ఈ పుష్కరిణిలో కలిసి ఉంటాయి. ఈ రెండు నదులు కలిసిన పుష్కరిణి అన్నమాట ఇది. వెంకటేశ్వర స్వామి వరం వల్ల సరస్వతీదేవి నదీ రూపంలో ఇందులో నిక్షిప్తమై ఉన్నారు. మామూలుగా మనందరికీ కూడా తెలుసు, సరస్వతి నది ఎక్కడా కనిపించదు, అంతర్లీనంగా ప్రవహిస్తూ ఉంటుంది. కేవలం మందాకినిలో కలిసేటటువంటి ప్రాంతంలో మాత్రమే కనిపిస్తుంది. ఇంకెక్కడా కూడా సరస్వతి నది కనిపించదు. అటువంటి సరస్వతి నది కూడా ఈ పుష్కరిణిలో నిక్షిప్తమై ఉన్నదనమాట. ఈ పుష్కరిణిలో మరొక విశిష్టత కూడా ఉంది. పుష్కరిణిలో ఎనిమిది దిక్కులలోనూ ఐదు దిక్పాలకులు, ముగ్గురు మహర్షులు వారి తపశ్శక్తిని అంతటిని కూడా ఈ పుష్కరిణిలో నిక్షిప్తం చేసి ఉంచారని చరిత్ర మనకి తెలియజేస్తున్నది. అంతటి శక్తివంతమైనటువంటి పుష్కరిణి కాబట్టి మనందరం కూడా ఈ పుష్కరిణిలో స్నానం ఆచరించినట్లయితే మనకున్నటువంటి సకల పాపాలు తొలగిపోతాయి. అలాగే ఎటువంటి అనారోగ్యాలు, చీడపీడలు ఉన్నా కూడా తొలగిపోతాయి.
ఈ పుష్కరిణిని మన వాళ్ళంతా కూడా స్వామివారి ఆలయానికి ఆనుకొని ఉన్నటువంటి పుష్కరిణి కాబట్టి శ్రీనివాస పుష్కరిణి అని, వరాహస్వామి ఆలయాన్ని ఆనుకొని ఉన్నటువంటి పుష్కరిణి కాబట్టి దీన్ని వరాహ పుష్కరిణి అని కూడా పిలుస్తూ ఉంటారు. వరాహస్వామి ఆలయానికి దగ్గరగా ఉండేటువంటి ప్రాంతంలోనే ఈ పుష్కరిణిలో స్వామివారికి చక్రస్నానం చేయిస్తారు. బ్రహ్మోత్సవాలలో చివరి రోజు స్వామివారికి చక్రస్నానం చేయిస్తారు ఇటువంటి పుష్కరిణిలో. అటువంటి పుష్కరిణిలో మనం కూడా స్నానం చేస్తున్నాం అన్నమాట. అంటే ఎంత గొప్ప పుష్కరిణిలో మీకు ఇప్పుడు అర్థమవుతుంది కదా. ఈ పుష్కరిణి చుట్టూ కూడా ఒడ్డున కొన్ని మండపాలు ఉన్నాయి. మధ్యలో ఒకటే ఒకటే పెద్ద మండపం కనిపిస్తూ ఉంటుంది. ఆ మధ్యలో ఉన్నటువంటి మండపాన్ని సాళువ నరసింహరాయల వారు నిర్మించినటువంటి మండపం అన్నమాట. దాన్ని నేరాళి మండపము, వసంత మండపము అనే పేర్లతో పిలిపిస్తూ ఉంటారు. ఈ మండపంలోనే తెప్పోత్సవం జరుగుతుంది. మనం చాలాసార్లు చూసే ఉంటాం తెప్పోత్సవం జరిగేటప్పుడు. దగ్గరగా వెళ్ళి చూడకపోయినా మనం టీవీలో కూడా చూస్తూ ఉన్నాం కదా తెప్పోత్సవం జరిగేది. ఇదిగో ఇప్పుడు కనిపిస్తుంది కదా, ఆ మధ్యలో ఉన్నటువంటి నేరాళి మండపంలో జరుగుతుందన్నమాట. పూర్వీకులు మనకు తెలియజేసిన పద్ధతి ఎటువంటిది అంటే, ముందుగా మనము పుష్కరిణిలో స్నానం ఆచరించి ఆ తర్వాత వరాహస్వామిని దర్శించుకొని తర్వాత శ్రీనివాస స్వామిని దర్శించుకోవడానికి వెళ్ళి రావాలి అనేది పెద్దలు తెలియజేశారు. ఈ పుష్కరిణి గురించి ఇంత విశేషం తెలుసుకున్న తర్వాత మనం పుష్కరిణిలో స్నానం చేయకుండా ఉండగలమా? ఈసారి వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కరు కూడా పుష్కరిణిలో స్నానం ఆచరించి స్వామివారి దర్శనం చేసుకోండి. ఒకవేళ సమయాభావం అంత లేదు అని అనుకుంటే కనీసం ఆ పుష్కరిణిలో దిగి ఆ నీళ్ళని తల మీద చల్లుకొని, స్వామి పుష్కరిణిలో స్నానం ఆచరించిన ఫలితం నాకు ఇవ్వమని దండం పెట్టుకొని దర్శనానికి వెళ్ళిరండి. స్వామివారి ఆర్జిత సేవల్లో అంగప్రదక్షిణ సేవ అనేది కూడా చాలా విశేషమైనది కదా, చాలామందికి తెలిసే ఉంటుంది. ఈ సేవకు వెళ్ళిన వాళ్ళు ఈ పుష్కరంలో స్నానం ఆచరించి నేరుగా స్వామివారి దర్శనానికి వెళ్ళిపోతారు. తెల్లవారుజామున రెండు గంటలకు బయలుదేరి వెళ్తారు, మూడు గంటలకి లోపలికి వదులుతారు. పుష్కరిణి గురించి నాకు తెలిసినటువంటి విశేషాలన్నీ కూడా మీతో పంచుకున్నాను. ఈ వీడియో ఎలా అనిపించిందో ఒక కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. షేర్ చేయమని ఎందుకు అడుగుతాను అని అంటే, ఇటువంటి విశేషాలన్నీ కూడా తిరుమల వెళ్ళే వారి అందరికీ కూడా తెలిస్తే ఆ ఫలితాలన్నీ కూడా వాళ్ళందరూ కూడా పొందుతారు. కానీ షేర్ చేయమని అడుగుతున్నాను.